డైలీ నువ్వు చేసే పని ఏంది? దినచర్య ఏంది నువ్వు చేసేది?
నేనేం చేయను,
తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇల్లు తిరిగి వచ్చినామా?
లేచిన పండ్ల బ్రష్ చేసిన, ముంగట్టుకున్నా, అన్నం తిన్నానా, కాసేపు అనుకున్నా, మళ్ళీ లేచిన,
లవర్ దగ్గరికి పోయినా, మళ్ళీ 5:30కు వచ్చినా,
దానికి పోయినా, తాగినా, దాన్ని లవ్ చేసిన, మళ్ళీ వచ్చిన,
మళ్ళీ పండుకున్నా, మళ్ళీ తిరిగి.
మళ్ళీ పడుకున్నా, మళ్ళీ ఒక డ్రింక్ వేసిన.
ఏం తాగుతావే నువ్వు?
తాగితే ఎక్కువ అప్పుడప్పుడు ఎర్రమంది తాగుతా.
ఎర్రమంది అంటే ఓసి.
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 అమ్మో, నువ్వు మామూలు పోసి అని కాదు.
నా సొంతాన్ని తాగుతా.
ఎవరితో తాగిపించుకో
ఒక డబ్బు వద్దు, ఒక ఎవరు పోసినా నేను తాగను. మళ్ళీ పోపిచ్చి అంటున్నా, అరే నేను నీకు పోపేలా మందు అవును మనకొడతా అని మళ్ళీ చెప్పేస్తాను.
అంటారు అట్లా. ఎత్తి ఎత్తి పొడుస్తారు, దెప్పేస్తారు. ఓకే, ఏమేమి మందు తాగుతావు?
నీ పైసద్దు, నీ ఒక్క రూపాయి బిల్ల కూడా వద్దు నాకు. లేవారా? ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా పైసలు
ఉన్నాయా? అట్లా చూపిస్తావా?
ఇట్లా చూపిస్తా. నిజము. నాకు ఎప్పటికీ నేను నాకు 4000 పిచ్చి పైసలు ఉంటాయి. నాకు ఎప్పటికీ జేబులో పైసలు ఉంటాయి. ఇట్లా ఎవ్వరి ముఖం చూడను.
నీకు ఈ ఈ ఇట్లున్నప్పుడు కూడా నువ్వు అంత ఆలోచించినావు చూడు. నాకు తెలిసి నువ్వు హ్యాండిక్యాప్డ్ కాకుండా మంచోను అయితే ఊరు అమ్ముతుంటివేమో.
ఓ నేను ఊరు మొత్తం ముంచేస్తా.
అర్థమైంది?
ఇంత చిన్నగా అనుకున్నావా?
అనుకోలే నేను, నాకు తెలుసు.
నీ పోలీస్ ఏ పోలీస్ అయినా, ఏఎస్ఐ అయినా, జిఎస్సి కలెక్టర్ ఎవరైనా రమ్మను, వాడిని ముడతా, నేను జాగ్రత్త.
ముంచేసి నువ్వు జారుకుంటావు. నిన్ను ఓకే, నువ్వేమేం మందులు తాగుతావు? టాపిక్ వేరే పోతుంది. ఎర్ర మందు.
మరి తిరిగి నాకే ఇస్తారు పైసలు.
వద్దా వాడికి పైసలు కడిగి. నువ్వేమేం మందు తాగుతావు? ఓసి.
ఓ ఎప్పుడన్నా ఒకసారి ఓసిగా ఓసి ఐపి తాగుతా. ఎప్పుడన్నా ఒకసారి పోవాలని తలుచుకుంటే దండపెట్టి పోతా. నాకు కొట్టుండే ఒక కొట్టు.
మీ ఊర్లో ఉండదా?
మందు షాప్ ఒక ఒక్కడ ఉంటుంది. కూకొని మందు ఐదు కొట్టు వేరే ఉంటుంది. ఈ మందు కుంటా ఇంకో దాంట్లో పోతా.
అది కాదే, ఇప్పుడు మీ ఊర్లో మందు అమ్ముతారా?
ఇది ఎర్రమంద అమ్ముతారు.
అమ్ముతారు. పక్క ఊరికి నడుచుకుంటూ పోతావు నువ్వు, ఎట్లా పోతావు?
మా ఊర్లో నడుచుకుంటూ పోతా.
ఎన్ని కిలోమీటర్ ఉంటుందా ఊరు?
అంటే పెద్ద
ఇక ఊరంటే ఇక ఈ
ఊరు మీ ఊరు నుంచి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది ఆయన పోయే ఊరు?
ఈ
ఊళ్ళోనే
ఊర్లోనేనా?
ఊర్లోనే ఒక కిలోమీటర్ ఉంటుంది.
అట్లా రౌండ్ వేసుకొని వస్తావా?
ఏంటని మన బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది బస్ స్టాండ్.
ఇప్పుడు నేను ఇంట్లో మీ అమ్మ ఇట్లా ఏమన్నదా? నువ్వు అట్లా తాగితే అట్లా ఏమన్నదా?
ఎందుకంటే నన్ను ఏమన్నారు
తాగుతున్నావేమరా అది దాన్ని తిట్టదా? మీ అమ్మ తిట్టదా నిన్ను?
చిట్టది.
తిట్టదా? ముద్దు పెట్టుకుంటుందా?
అమ్మో నాకేమంటారా,
మీ నాయన ఇష్టమా నీకు, మీ మమ్మీ ఇష్టమా?
మా నాన్న ఇష్టం
మీ నాన్ననా? ఎందుకు?
అని మొన్న నా బట్ట ఉతుకుతాడు, నా బట్ట ఉతికేస్తాడు,
మీ నాన్ననా?
బట్ట ఉతికేస్తాడు. అమ్మ ఇంత కూర వేస్తాడు. ఏదన్నా ఒక జత్రం ఉంటుంది ఇక.
ఎవరు ఇష్టం మీ అన్నదమ్ములలో నీకు ఎక్కువ?
మన నడిపోడు
చనిపోయిన ఆయన?
కాదు, రెండకాయన.
ఆయన తర్వాత ఆయన. ఎందుకు ఇష్టమైన నడిపోయిన నీకు?
ఎందుకంటే ఆయన నా చిన్న నాకు ఆయన ఇష్టం. ఎందుకంటే ఆయన మా తమ్ముడు అని వచ్చు నడిపోడు కదా, వంకే వాడికి ఎకరం కదా, వాడిని ఎవరు చూడరు, వాడిని ఎవరు చూడరు. మా చెల్లె చూడదు, మా నాన్న మా నాన్న మా అమ్మని చెప్పు సాస్తారు. తర్వాత ఎవరు చూడరని అనుకుంటుంది నాకు.
ఎవరికి? మీ నడిపైనకు ఉంటది. తమ్ముడు అవుతాడా అన్న అవుతాడా?
అన్నీ ఆయన తర్వాత నేనే ఇక.
అన్న నడిపన్నా. ఆహాహా.
నా తర్వాత ముగ్గురు ఆడలు, ఒక తమ్ముడు,
చనిపోయినా నేను
పెద్ద ఆయన యేసు.
పెద్ద ఆయన చనిపోయిండా?
ఓకే.
ఆయన ఫోటో ఉంది కానీ తేలే.
ఇప్పుడు
ఇప్పుడు మీ పెద్ద మంచిగా, మీ పెద్దన్న మంచిగా చూసుకుంటాడు నడిపన్న,
ఆయన ఫోటో చూస్తే నువ్వు ఎదుర్కొంటావు.
అంతేనా? ఏమంటాడు నిన్ను, ఏమంటాడు మీ పెద్దోడు?
మా పెద్దోడు ఏమన్నాడు,
మరి మీ పెద్దోని పెళ్ళైందా?
వాడు కూడా కొంచెం చాలా మంచోడు. వాడు కూడా వానికి వాడు ఇక్కడ ఉంది కదా, వానికి ఎవరు పెడతారు అని అప్పుడప్పుడు 150 ఇస్తారు.
నీకా? మంచిగా చూసుకుంటాడు.
మన నడుపు అనుకో 500, నాకు 150 చిల్లర.
ఎవరు ఇస్తారు?
మన పెద్దోడు.
పెద్ద
మీ అన్న. కానీ నీకు పెద్ద ఆయన ఇష్టం లేదు కదా, అన్న నడిపైన ఇష్టం ఉంది. మరి పెద్ద ఆయన ఇస్తాడుగా మీకు పైసలు?
ఇద్దరు ఇస్తారు.
ఇద్దరు ఇస్తారు.
ఆయన లేకపోతే ఈయన ఇస్తాడు, ఈయన లేకపోతే ఆయన ఇస్తాడు.
ఈయన ఇస్తాడా? నువ్వు ముద్దుల ముద్దుల కొడుకు మీ అమ్మకైతే. అన్న ఇప్పుడు ఓకే, చెల్లెళ్ళు బావలు ఎట్లుంటారు నీతోని?
నాకా
నీతో ఎట్లా మాట్లాడతారు? మంచిగా మాట్లాడతారా చెల్లెళ్ళు కానీ బావలు కానీ?
మా బావ నాతో మంచిగా ఉంటాడు.
మంచిగా ఉంటారు మీ బావలు. చెల్లెళ్ళు?
మా పెద్ద బావ ఒక చిన్న మంచిగా మాట్లాడతాడు. మా నడిపోడైతే మా నడిచెల్లే నాకు మందు కమలాకరు
కమలాకర్.
మందు తెస్తా అంటే వాడిని పోయకు మందు, వాడిని పోతే తాగి ఉంటారు అని గుసగుసాలని చెప్తుంది నచ్చలే.
నడిపి చెల్లె
నాకు 7 మంటలు మంటది దాన్ని చూస్తేనే.
కోపం వస్తుంది.